హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. Welcome to my YouTube channel Jignas vlogs cooking. ఈరోజు అయితే నేను మీ ముందుకి ఒక చక్కటి స్వీట్ రెసిపీతో వచ్చేసాను. ఏంటంటే మనం కాకినాడ చిట్టి చిట్టి కాజాలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో కంప్లీట్గా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, అందరూ కూడా అయితే ఫుల్గా చూడండి. సో ముందుగా మనమైతే ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకోవాలి. సో మైదా పిండి తీసుకున్న తర్వాత దీంట్లోకి మనం ఇప్పుడు నెయ్యి అన్నది వేసుకోవాలి. నెయ్యి నూనె ఏదైనా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మీరు దీంట్లోకి రుచికి సరిపడా అంత ఉప్పు, కాస్త వంట సోడా అయితే వేసుకోవాలి. సో ఇవన్నీ వేస్తాం కాబట్టి ఒకసారి దీన్ని అయితే బాగా కలుపుకుందాము. చూస్తున్నారు కదా, ఈ పిండి అంతా కూడా మనకైతే ఈ విధంగా ఉండలన్న లేకుండా కూడా మనం బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మనమైతే మొత్తం కూర అయితే ఒక చపాతీ పిండి సైజులో అయితే కలిపేసుకుందాము. సో మనకి తగినంత నీళ్ళు అన్నది యాడ్ చేసుకుని అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చూస్తున్నారు కదా, నేనైతే ఇప్పుడు ఒక రౌండ్ పెద్ద సైజ్ బాల్ లాగా అయితే చేస్తాను. సో అచ్చు ఇది మనకి చపాతీ పిండిలాగా ఉన్న తర్వాత దీన్ని అయితే మనం మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపు మనమైతే పాకం చేసుకోవడానికి గ్యాస్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని సో ఒక కప్పు షుగర్ వేసుకొని దాంట్లోకి మీరు ఇప్పుడు నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు కూడా ఎక్కువ వేయకండి, ఎందుకంటే మనం ఇప్పుడు పాకం చేస్తున్నాం కాబట్టి. సో లైట్గా దాన్ని అయితే ఇప్పుడు మనకు పాకం అవనిచ్చే లోపు మనమైతే ఇలాచీలను దంచుకొని అయితే దీంట్లోకి అయితే వేసేసుకుందాము. సో చూస్తున్నారు కదా, దీంట్లోకి మనకి ఇలాచీ టేస్ట్ కూడా ఉన్నది. ఇప్పుడు ఈ విధంగా మనకైతే ఈ షుగర్ అంతా కూడా మనకైతే లిక్విడ్ స్టేబుల్ లాగా అయితే అయిపోవాలి. సో అసలు కూడా షుగర్ అయితే ఉండకూడదు. అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనమైతే గ్యాస్ అనేది ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. సో చూస్తున్నారు కదా, ఈ లోపు మనకైతే 10 మినిట్స్ అయితే అయిపోయింది కాబట్టి ఒకసారి ఇంకో 10 మినిట్స్ నుంచి 5 మినిట్స్ వరకు దీన్ని అయితే మీరు మర్దన చేయాలన్నమాట. సో అంటే ఈ పిండి అంతా కూడా ముద్ద ముద్దగా అవ్వకుండా మీరైతే చూసుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దీన్ని అయితే ఇప్పుడు మనము ఒక స్టేబుల్గా ఉన్న ప్లేట్ మీద అయితే తీసేసుకుందాము. సో ఇప్పుడైతే మనం ఒక పెద్ద కర్రలాగా అయితే చేయాలన్నమాట. ఇదైతే మనం చాక్తో 2 ముక్కలుగా అయితే కోస్తున్నాము. సో చూస్తున్నారు కదా, అదొక ముక్క ఇదొక ముక్కలాగా అయితే కోస్తున్నాము. సో ఈ విధంగా మనమైతే ఈక్వల్ షేప్ లో కోసిన తర్వాత ఇప్పుడు మనమైతే దీన్ని ఇప్పుడు మనం రౌండ్ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా బాల్ లా చేసుకొని మనమైతే ఇప్పుడు దీన్ని ఒక స్ట్రైట్ కర్ర సైజ్ అంతా లాగైతే తయారు చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మీరైతే చాక్ తోటి అయితే చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా నేనైతే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత దీంట్లో నుంచి ఒక పీస్ తీసుకుని మనమైతే ప్రెస్ చేస్తే సరిపోతుంది. కాకినాడ చిట్టి చిట్టి కాజా షేప్ అయితే వచ్చేసింది. సో ఈ విధంగా మన దగ్గర ఉన్న పిండిలతో మనమైతే మొత్తం కూడా ఈ షేప్లో అయితే తయారు చేసేసుకుంటున్నాము. సో చూసారు కదా, ఈ విధంగా నేనైతే మొత్తం కూడా తయారు చేసేసుకున్నాను. సో ఇదే మన చిట్టి చిట్టి కాజాలు తయారు చేసుకునే ప్రక్రియ. సో ఇప్పుడైతే మీరు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని సో డీప్ ఫ్రైకి సరిపడేంత నూనె అన్నది వేడైన తర్వాత ఇప్పుడైతే మనం దీంట్లోకి ఇందాక మనం పీసుల్లా కట్ చేసుకున్న దాన్ని అయితే మనం మొత్తం కూడా వేసేసుకుందాము. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం దీంట్లోకి బాగా ఫ్రై చేసుకోవాలి. సో దీన్ని అయితే మనం ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ లోనే పెట్టుకోవాలన్నమాట. అస్సలు కూడా హై ఫ్లేమ్ లో పెట్టకండి.
మనం మీడియం ఫ్లేమ్‌లోనే మొత్తం కూర క్రిస్పీ క్రిస్పీగా అయ్యేటట్టుగా కొద్దిగా ఫ్రై చేసేసుకోవాలి. సో, దీని తర్వాత మనమైతే 2 టైమ్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ ఒక 50% తర్వాత ఒక 50% తయారు చేసుకుంటే అయిపోతుంది. ఈ విధంగా మనమైతే నార్మల్‌గా ఫ్రై చేసాం కాబట్టి దీన్నైతే ఇప్పుడు మనం జల్లిగంటలోనైతే ఒక పక్కనైతే ఒక ప్లేట్‌లో అయితే వేసేసుకుంటున్నాము. సో, మిగతా వాటిని కూడా మనమైతే ఇప్పుడు దీంట్లోనైతే వేసేసుకుంటున్నాము. సో, చూస్తున్నారు కదా! మనం దీన్ని కూడా సేమ్ నార్మల్‌గానే ఫ్రై చేసేయాలి. ఈ విధంగా మనకైతే కలర్ వచ్చిన వెంటనే మనమైతే ఇప్పుడు తీసేయాలి. సో, మనకైతే గోల్డెన్ కలర్ కాకుండా మధ్యలో కలర్ వస్తది. అప్పుడు మనమైతే జల్లిగంటలో తీసైతే మొత్తం కూడా మనమైతే ఇప్పుడు ప్లేట్‌లోనైతే వేసుకోవాలి. సో, చూస్తున్నారు కదా! ఇది మనం ఒక చల్లారిన తర్వాత మనమైతే ఇప్పుడు మళ్ళీ దీన్నైతే ఫ్రై చేసేసుకోవాలి. సో, 2 టైమ్స్ ఫ్రై చేయాలన్నమాట. సో, 2 సార్లు కూడా మనమైతే మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలి మొత్తం కూర. ఇప్పుడు మిగతా 50% మొత్తం కూర అయితే ఫ్రై చేసేసుకుంటున్నాము. ఇప్పుడు మనమైతే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు దీన్ని మనమైతే జల్లిగంటలోకి అయితే తీసేసుకుంటున్నాము. చూస్తున్నారు కదా! అప్పుడు వేరే కలర్, ఇప్పుడు వేరే కలర్‌తో ఉంది. సో, ఇదైతే ఇప్పుడు మనకి క్రిస్పీ క్రిస్పీగా అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనం ఈ తీగ పాకంలోకి వేసేసుకుంటే సరిపోతుంది ఈ షుగర్‌లోకి. సో, చూస్తున్నారు కదా! ఇదైతే మనకి మొత్తం కూర వేసేసుకున్న తర్వాత ఆ వేడిలో ఉన్నప్పుడే ఈ షుగర్ లిక్విడ్ అంతా కూడా ఇదైతే పీల్చేసుకుంటది. సో, అప్పుడే మీరైతే తీసేయాలి. చూస్తున్నారు కదా! ఈ విధంగా నేనైతే ఇంకో వాయి కూర వేస్తాను. అదంతా కూడా అయిపోగానే మళ్ళీ ఈ షుగర్ తీగ పాకంలో అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మీరు ఆ వేడిలోనే మొత్తం కూర అయితే పోవాలన్నమాట. సో, మళ్ళీ నేను మూత తీసి వేడి వేడిగా ఉన్న దాని మీద నేనైతే వేసేస్తున్నాను మొత్తం. సో, వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా! దీన్నైతే నేను అంతా కూడా ఒక ప్లేట్‌లో అయితే వేసేసాను. అంతే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఈ కాకినాడ చిట్టి చిట్టి కాజాలన్న తయారు చేసేసుకున్నాం. మీ అందరికీ కూడా మా వీడియోలు నచ్చినట్టయితే అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్‌లోనూ కుకింగ్ థీమ్‌లో అయితే కలుసుకుందాం.